ఉన్నారు. మీరు చూస్తే హైదరాబాద్లో ఇప్పటికీ ఎలక్షన్స్ అయిపోయినాయి. దాదాపుగా ఒక నాలుగు సంఘటనలు జరిగినాయి. నాలుగు సంఘటనలు సంఘటనలు ఏంటంటే చర్చికి వెళ్ళడము, దాడి చేయడము, వాళ్ళని ఆరాధించుకోకుండా చేయడము, పాస్టర్లను కొట్టడము. రీసెంట్గా మొన్నటి రోజు మొన్న గాజులరామారంలో అన్యాయంగా స్వాతంత్రం రోజు అతని ఇంటికి వెళ్ళి చర్చికి వెళ్ళి కొట్టి చాలా దారుణంగా కొట్టారు, గాయపరిచారు. ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఇవన్నీ ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం దీన్ని విషయంలో పట్టించుకొని క్రైస్తవులకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను. లేదంటే రాబోయే కాలంలో చాలా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తూ ఈరోజు మనువాద ముసుగులో ఈరోజు క్రైస్తవుల మీద అదేవిధంగా సెక్యులరిజాన్ని పాడు చేస్తున్న పరిస్థితి తెలంగాణ కనిపిస్తుంది. దానికి అనుగుణంగా భారత రాజ్యాంగం అన్ని మతాలు సమానమే, ఎవరి స్వేచ్ఛను వాళ్ళకు ఉంటుంది అనేది భారత రాజ్యాంగం చెప్తుంది. అలాంటి పరిస్థితులలో ఈరోజు ఎక్కడికక్కడ అణచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భావ స్వేచ్ఛను అడ్డుకుంటా ఉన్నారు, మత స్వేచ్ఛను అడ్డుకుంటా ఉన్నారు. వాటన్నిటినీ ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ధోరణి ఉందో వీటంతా తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తాం అని తెలియజేస్తూ ఈ రోజు మొన్న జరిగినటువంటి గాజుల రామారంలో పాస్టర్ను కొట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ఎన్నికలకు ముందు మనం మణిపూర్లో ఎలాంటి ఘటనలు జరిగినాయి అనేది మనం చూసినాం. ఖచ్చితంగా దీన్ని తిప్పికొట్టి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా సవాల్ చేస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే క్రైస్తవులు, దళిత క్రైస్తవులు, సెక్యులర్ భావాజాలను వ్యక్తులను ఏకం చేస్తూ ఇలాంటి ఘటనలు జరగకుండా మేము ఖచ్చితంగా భారీ బహిరంగ సభకు కూడా పిలుపునిస్తామని తెలియజేస్తున్నాం. అదే.
ప్రభునామన వందనాలు తెలుస్తా ఉన్నాను. మనం ఇప్పుడు సూరారం పోలీస్ స్టేషన్ చూస్తున్నాము. నిన్న జరిగిన సంఘటన మీకు అందరు తెలుసు కదా, గాజుల రామారం జరిగిన సంఘటన మీకు అందరు తెలుసు. దాని విషయంలో కొంతమందిని పోలీసులను అయితే ఏదైతే పాస్టర్ గారిని కొట్టారో వాళ్ళను అదుపులో తీసుకున్నారు పోలీసులు. ఇంకా కొంతమంది పేర్లు పాస్టర్ గారు గుర్తుపట్టలేదు, ఎందుకంటే ఆయన కన్ను బాగా దెబ్బ తాకింది, చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంతమంది ఫోటోలు చూపిస్తే వాళ్ళని గుర్తుపట్టడం జరిగింది. వాళ్ళని కూడా రేపు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఛార్జ్ షీట్ లో వాళ్ళని కూడా యాడ్ చేస్తానని చెప్పేసి సిఐ గారు హామీ ఇచ్చారు. మేమేం చెప్పామంటే ఒకవేళ దీని విషయంలో ఏమన్నా ఆ పేర్లు రాకుంటే మాత్రం చాలా పెద్ద ఎత్తున ధర్నా అన్ని చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్, దాన్ని ఖచ్చితంగా మీరు ఆ పేర్లు రావాలని మేము సిఐ గారు చెప్తే ఖచ్చితంగా వస్తాయండి, రానప్పుడు మీరు నన్ను అడగండి అని చెప్పి చెప్పారు. అలాగే అయ్యగారు అయ్యగారు ఉన్నారు. అలాగే రాజన్న కూడా ఒక రెండు మాటలు మీకు వివరిస్తారు.
ప్రజలు ఈ రోజు మనమందరము సూర్యరామ్ పిఎస్లో రావడం జరిగింది. మరి కొన్ని రోజుల కింద జరిగిన ఘటన చాలా బాధాకరంగా ఉంది. సేవకుల్ని మరి వచ్చి చర్చ్లో దాడి చేయడము చాలా ఘోరమైన కార్యానికి పాల్గొన్నారు ఆడ ఉన్న స్థానికులు. ఈ గాజుల రామారావులో జరిగిన విషయము చర్చ్లో వచ్చి జరిగింది. అయితే మేమందరం మరి రవి అన్న, శైలేష్ అన్న గారు వచ్చి గారితో మాట్లాడాము. అయితే పేరు క్లారిటీ లేదు. అయితే ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎస్ఐ గారు అడిగిన తర్వాత పేర్లు కూడా కొందరు పేరు అడ్రస్ అని పెట్టారు, క్లారిటీ వచ్చేసింది పేరు. ఆ పేర్లు కూడా దాంట్లో మనము యాడ్ చేస్తాము, ఎవరికి వదిలే సమస్య లేదని చెప్పారు. మేము చెప్పాము సార్కి, సార్ మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము అందరము ధర్నా చేస్తామని చెప్పాము. అయితే ఎస్ఐ గారు మంచిగా స్పందించారు. వారికి కఠినమైన శిక్ష కంపల్సరీ మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇది చాలా క్రైస్తవుల పైన దాడి జరగడం అనేది నిజంగా చాలా ఘోరంగా, దెబ్బలు చూస్తే చాలా చాలా పకడ్బందీగా ప్లానింగ్ తో చేసినట్లు కనిపిస్తుంది. సో ఈ రోజు మనము చూసి ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే మేము ఇంకా గట్టిగా సేవకులందరూ, హైదరాబాద్ ఉన్న సిటీలో ఉన్న సేవకులందరూ ధర్నా చేయడానికి రెడీ ఉన్నాము. దీని గురించి న్యాయం దొరికే వరకు అందరూ గట్టిగా పోరాడతామని నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.
జరిగిన విషయము చాలా అమానుషం. ఏదన్నా గిట్టలేదు, నచ్చలేదు అనుకున్నట్లయితే ఉన్నత అధికారులకి కంప్లైంట్ చేసుకున్నది, కానీ ఒకేసారి ప్లాన్డ్ గా గుంపుగా రావడం, సీసీ కెమెరాల వైర్లు కట్ చేయడం, ఎనిమిది మంది వచ్చారని చెప్పారు. ఇద్దరేమో ప్రసాద్ సేవకుల యొక్క రెక్కలు మనిషి వెనక్కి పట్టుకుని ఆరుగురు అమానుషంగా కొడితే ఆయన కన్ను లోపలికి వెళ్ళిపోయింది, ముక్కు ఎముక పగిలిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది అంటున్నారు. ఒళ్ళంతా గదంతా చర్చ అంతా రక్తంతో మరకలతో నిండిపోయింది. మరి దేవుడు ఆయన బ్రతికించాడేమో, దెబ్బలు చనిపోయేది ఉండే. మరి చుట్టుపక్కల వాళ్ళు మరి చాలా దారుణం ఇది. మరి ముఖ్యంగా మహానగరంలో హైదరాబాద్ సికింద్రాబాద్ పట్టణాల పరిధిలో గాజులరామారం ఆ ప్రాంతంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇది జరగటం చాలా మరి బాధాకరమైన విషయం. అది అధికారులు వచ్చారు. ఎస్పీ గారు కౌన్సిలర్ రావడం, సిఐ గారు, పోలీస్ అధికారులు, ఆ తర్వాత క్రిస్టియన్ మైనారిటీ రావడం, ఈ దినాన మన స్థానిక నాయకులు రవి గారు, అలాగే మరి సోదరులు ఎం రాజు గారు, మరి శైలేష్ గారు, సిఐ గారు మరి హామీ ఇస్తా ఉన్నారు. నిందితుల్ని తప్పకుండా వారి పేర్లు ఎఫ్ఐఆర్ లో ఉండేలాగా, ఎఫ్ఐఆర్ ఉండేలాగా చూస్తే పాటించారు. మా పెద్దలు చెప్పినట్టుగా చెప్పినట్టుగా జరగకపోతే మాత్రం సిటీ అంతా కదిలి వచ్చేటువంటి మూమెంట్ లో ఉన్నారు ఇప్పుడు. కాబట్టి మాకు ఒకటేంటంటే ఇక్కడ యథావిధిగా చక్కగా సేవ కొనసాగించబడాలి. అక్కడ ఏ ఇబ్బంది ఆటంకం ఉండకూడదు.